నమస్కారం. రికవరీ మేళా భాగంగా పన్నెండవ దశ. ఈ పన్నెండవ దశలో మనము మొత్తంగా రెండు వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి ధర సుమారుగా యాభై లక్షల వరకు ఉంటుంది. చిత్తూరు జిల్లాలో మనం రెగ్యులర్గా ఈ మొబైల్స్ రికవరీ చేయడము అండ్ ఏదైతే సరే CEIR అనే పోర్టల్ ఉందో అందులో నమోదు చేసిన కంప్లైంట్స్, అదే కాకుండా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన చాట్ బాట్ ఉన్న నెంబర్లో ఇచ్చిన కంప్లైంట్స్, వీటన్నిటిని కూడా తీసుకొని రెగ్యులర్గా మనం మొబైల్స్ రికవరీ చేస్తున్నాం. ఇప్పటి వరకు మొత్తం పన్నెండు దశల్లో మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి మొత్తం విలువ సుమారుగా ఏడు కోట్ల తొంభై రెండు లక్షల వరకు ఉంటుంది. అండ్ పన్నెండవ దశలో భాగంగా రెండు వందల యాభై మొబైల్స్, వీటి ధర యాభై లక్షల వరకు ఉంటుంది. సో ఎవరైనా సరే మీ మొబైల్స్ కనుక పోగొట్టుకున్నట్లయితే ఇమీడియట్ గా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ ఈ chat bot Chittoor chat bot phone number కానీ లేదా CEIR అని సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఉంది దానిలో కానీ వెంటనే నమోదు చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గర వస్తుంది. దానికి తగినట్లు మేము వెంటనే వాటినన్నింటినీ కూడా మా టీంకి ఇచ్చేసేసి ఎక్కడెక్కడ ఈ థెఫ్ట్ అయిన మొబైల్స్ కానీ లేకపోతే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ వీటన్నిటిని కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీటిని రికవరీ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి రీఇన్స్టేట్ చేయడం జరుగుతుంది. రోజు కూడా యావరేజ్ గా మనకి ఎనిమిది నుంచి పది వరకు కూడా మినిమం కంప్లైంట్స్ వస్తుంది. అంటే ఒక నెలలో మన అంటే చిత్తూరు జిల్లా వాసులు బయట పోగొట్టుకున్నా కానీ బయట వాళ్ళు చిత్తూరు జిల్లాలో పోగొట్టుకున్నా కానీ యావరేజ్ గా మనకి సుమారుగా నెలకే మూడు వందల దాకా కంప్లైంట్స్ వస్తాయి. సో వీటిని రెగ్యులర్ గా అంటే మనం మూడు వందలు రికవరీ చేస్తున్నాము, మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా పోతుంది. ఒకటి వాళ్ళు ఎవరైతే సరే బాధితులు ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి పోగొట్టుకోకుండా చూడడం. ఇవి పోగొట్టుకున్న రైల్వే స్టేషన్స్ లో, బస్ స్టాండ్స్ లో పోగొట్టుకోవడం, లేకపోతే బైక్ మీద వెళ్ళేటప్పుడు పడిపోవడం, లేదంటే ఎవరైనా థెఫ్ట్ చేయడము అన్ని రకాలుగా జరుగుతుంది. కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆల్మోస్ట్ సెల్ ఫోన్ ఉంటుంది, అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ పోగొట్టుకునేది తగ్గుతుంది. బట్ ఇంతకు ముందు కనీసం ఒక విధానం అనేది ఉండేది కాదు, స్టేషన్కి వెళ్ళేసి ఎఫ్ఐఆర్ అడగడం ఇలా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతకంటే ఫ్రీగా మనం వెసులుబాటు కల్పించాం కాబట్టి ఎక్కువగా నమోదవుతుంది. అందరికీ కూడా ఆల్మోస్ట్ వీటి గురించి తెలిసి వచ్చింది.
ఇది నిరంతర ప్రక్రియ.
రోజు జరుగుతాను.